ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ వజ్రేశ్వరి పీఠం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. వచ్చేటువంటి గురు పౌర్ణమి రోజున శ్రీ వజ్రేశ్వరి పీఠం వద్ద మంత్రదీక్షలు ఇవ్వడం జరుగుతుంది. దీక్ష తీసుకోవాలి అని అనుకునే వాళ్ళు ఈ వీడియో కింద ఒక రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఒకటి లింక్ ఇవ్వడం జరిగింది. అందులో మీ పూర్తి వివరాలు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకొనగలరు. అదేవిధంగా ఈ వచ్చేటువంటి పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఉదయం 6 గంటల నుంచి 7 గంటల లోపల కల్లా పీఠం వద్దకు రావాలి. దీక్ష తీసుకునే వాళ్ళు మాత్రమే ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు దీక్షలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రత్యేకంగా దత్తాత్రేయ హోమం ఉంటుంది, దక్షిణామూర్తి పూజ ఉంటుంది. రావాలనుకున్న వాళ్ళు పీఠం వద్దకు నేరుగా రావాల్సి ఉంటుంది. దీక్ష తీసుకున్న తర్వాత వారి వారి ఇండ్లకి వెళ్ళి 48 రోజుల పాటు దీక్ష చేసినట్లయితే దాని యొక్క ప్రతిఫలం అనేది మీకు తెలుస్తుంది. ఎందుకంటే దీక్ష చేయాలంటే ఫస్ట్ గురుముఖంగా మంత్రదీక్ష తీసుకొని సాధన చేయవలసి ఉంటుంది. ఎందుకంటే mantra sadhana అనేది ఎప్పుడూ కూడా ఇప్పుడు దేవాలయాల్లోకి వెళ్ళి చేసామనుకోండి కొంతవరకు ఫలితం ఉంటుంది. నదీ ఒడ్డును వెళ్ళి సాధన చేస్తే కొంతవరకు ఫలితం ఉంటుంది. సముద్ర తీరంలో వెళ్ళి చేస్తే మరికొంత ఫలితం ఉంటుంది. గోశాలలో చేస్తే కొంచెం ఫలితం ఉంటుంది. గోశాల కన్నా పవర్ఫుల్ ఏంది అంటే గురుస్థానము. గురువు దగ్గరుండి మంత్ర సాధన చేసినట్లయితే 1000 రెట్ల ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మంత్రం తీసుకున్న వాళ్ళు, కొత్తగా తీసుకునేటువంటి వాళ్ళు గురు పౌర్ణమి రోజున మీ మీ గురువులను సందర్శించి వాళ్ళు చెప్పిన మార్గాన్ని అనుసరించి మీరు చేస్తున్నటువంటి సాధనలు తొందరగా సఫలీకృతం కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామంట. కావున వచ్చేటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియో కింద లింక్ ఇవ్వడం జరుగుతుంది, లేదా వాట్సాప్ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికి వాట్సాప్ సెండ్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకునగలరు. రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే ప్రతిదీ ఏమేమి తెచ్చుకోవాలి, ఏం కథ అనేది ఏం తెలియపరచడం జరుగుతుందంట వాళ్ళ వాళ్ళ వాట్సాప్ నెంబర్లకు. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చేటువంటి వాళ్ళు కింద లింక్ ఇవ్వడం జరుగుతుంది, దానికి రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. ధన్యవాదాలు.